కృష్ణా జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకు TDP అధిష్టానం క్లాస్ తీసుకుంది. వైఖరి మార్చుకోవాలని స్పష్టం చేసింది. వైఖరి మార్చుకోకపోతే నష్టపోతారని కూడా తేల్చి చెప్పేసింది. తరచూ వివాదాలకు దిగటం శ్రేయస్కరం కాదని హితవు పలికారు టీడీపీ పెద్దలు. శనివారం పార్టీ కేంద్ర కార్యాలయానికి కొలికపూడిని పిలిపించి వార్నింగ్ ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ భేటీలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, కృష్ణా జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ మంతెన సత్యనారాయణరాజు పాల్గొన్నారు. రాజకీయాల్లోకి కొత్త తరాన్ని తేవాలని చంద్రబాబు మీకు ఈ జిల్లా కాకపోయినా పిలిచి టికెట్ ఇచ్చారని తెలిపారు. తిరువూరులో పార్టీ శ్రేణులంతా మీకోసం పనిచేసి గెలిపించారని గుర్తు చేశారు. 100 రోజుల్లోనే వందల మంది పార్టీ నేతలు టీడీపీ కార్యాలయానికి వచ్చి మీ మీద ఫిర్యాదులు చేసే పరిస్థితి వస్తే ఎలా అని నిలదీసినట్లు సమాచారం. చంద్రబాబు పార్టీ ప్రతిష్టను ఇనుమడింపచేస్తుంటే మీరు బుల్డోజర్లతో దాన్ని కూలగొట్టు అంటూ కాస్త కఠిన స్వరంతోనే చెప్పినట్లు తెలుస్తోంది. మీ మీద వచ్చినన్ని వివాదాలు రాష్ట్రంలో మరే నియోజకవర్గంలోని లేవని కొలికపూడికి ముఖం మీదే చెప్పేసినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది తగాదాలు పెట్టుకోమనా లేక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమనా? మహిళలతో మీ ప్రవర్తన సరైన సంకేతాలు పంపడం లేదని కుండబద్దలు కొట్టేశారట. ఇకనైనా వైఖరి మార్చుకోవాలని పార్టీ నేతలు హెచ్చరించారని తెలుస్తోంది. అయితే తాను తప్పు చేయలేదని, తాను ముక్కుసూటితనాన్ని అపార్థం చేసుకుంటున్నారని కొలికపూడి వివరణ ఇచ్చారని సమాచారం. కానీ దానిని పార్టీ నేతలు అంగీకరించలేదట. అక్కడ ఏం జరిగిందో సమాచారం సేకరించిన తర్వాతే తాము మాట్లాడుతున్నామని ఎమ్మెల్యేకు స్పష్టం చేశారు పెద్దలు. మీ వ్యవహార శైలితోనే సమస్యలు వస్తున్నాయని ఎమ్మెల్యే కొలికపూడికి చెప్పేశారట ఆ పార్టీ పెద్దలు. విజయవాడ ఎంపీ అందరినీ కలుపుకొని పోయే తత్వం ఉన్న వ్యక్తి అని, ఆయనతో కూడా తగాదా పడితే ఎమ్మెల్యేను తాము ఎలా సమర్థించగలమని ఒక నేత ప్రశ్నించారట. తన వైపు నుంచి కొన్ని తప్పులు జరిగాయని, అవి పునరావృతం కాకుండా చూసుకుంటానని ఈ సందర్భంగా కొలికపూడి చెప్పినట్లు తెలుస్తోంది. ఇటువంటి పరిస్థితి వస్తుందని తాను ఊహించలేదన్నారు కొలికపూడి. తిరువూరులో పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహిస్తామని, అందరినీ కలుపుకొని పోయే వైఖరితో వ్యవహరించాలని పార్టీ నేతలు కొలికపూడికి సూచించారు. నలుగురు ఐదుగురు ముఖ్య నేతలతో నియోజకవర్గ కమిటీని వేస్తామని, వివాదాలు సర్దుకునే వరకు ఆ కమిటీతో సమన్వయం చేసుకుని పనిచేయాలని నేతలు ఎమ్మెల్యేకు సూచించినట్లు సమాచారం. తన పనితీరు వల్ల కేడర్తో కొంత సమన్వయ లోపం ఏర్పడిందని, ఈ విషయం తనకు ఆలస్యంగా అర్థమైందని చెప్పుకొచ్చారు mla kolikapudi srinivasa rao. తన పనితీరు వల్ల తలెత్తిన సమస్యను సరిదిద్దుకోవాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు కూడా.